నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతికి నిరసనగా రౌతులపూడి మండల పాస్టర్స్ మరియు సంఘాల ఆధ్వర్యంలో భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. మండల pastors association president reverend Samuel Savarapu ఆధ్వర్యంలో ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ నుండి ఎస్సీ న్యూ కాలనీ పెంతెకొస్తు ప్రార్థనా మందిరం మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి మార్కెట్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. We want justice అని నినాదం చేస్తూ ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం చేయాలని, నిజ నిర్ధారణ జరపాలని రౌతులపూడి మండల పాస్టర్లు రౌతులపూడి ఎస్ఐకు వినతి పత్రం అందజేశారు.
హృదయ వేదనతో నింపబడతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవుల పక్షముగా మరి న్యాయం చేయాలని మరి పోలీసు అధికారి వారికి విన్నవించుకున్నాం. అంతేకాకుండా సంఘాలన్నీ కలిపి మరి ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం, మా మా యొక్క క్రైస్తవుల పక్షంగా న్యాయం జరిగి అలాగనే నిజమే ఆ యొక్క ప్రగడ ఆ యొక్క రవి గారి యొక్క కుటుంబానికి, ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి మరి తగినటువంటి న్యాయం చేయాలని నిజ నిర్ధారణ తెలియజేసి క్రైస్తవ సంఘాలన్నీ కూడా మరి రేపు రాబోయే దినాల్లో ధైర్యంగా దేవుని పని జరిగించినట్లు మా పక్షంగా ఉండి ప్రభుత్వం వారు తగిన న్యాయం చేయాలని ఈ యొక్క సమయంలో తెలియజేస్తున్నాం. ఈ మాటలు ముగిస్తా ఉన్నాం.
రాసినటువంటి రాజ్యాంగాన్ని పురస్కరించుకుని ఎవరు మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరి మతంలో ప్రసారం చేసుకోవచ్చు. కానీ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్టికల్ ప్రకారంగా కానీ మన మండలంలోనే చాలా మంది హిందువులు దాడులు చేస్తా ఉన్నారు. ఈ దాడుల్ని అరికట్టాలని పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మరలా.
కలిగిన వాడు ఆయన ఎదురుగుంటా నిలబడి ఎవరు కూడా జయించలేనటువంటి, ఎవరికి శక్తి చాలక దొంగ దెబ్బ తీసినారు. ఇది వందకి వంద శాతం హత్యని ప్రపంచం అంతటికి తెలుసు. ఆయనను పోస్ట్ మార్టం రిపోర్టు దాచిపెట్టి ఇదిగో ఇప్పటికీ కూడా ఏ విషయాన్ని తెలియకుండా జాప్యం చేస్తున్నారు. దయచేసి గమనించండి, ఆయన గుండెల మీద వేసిన బూటు కాలు ఎవరికి కనబడటం లేదు. ఆయన మీద పెట్టిన బుల్లెట్ నాయకులు ముందుగా విషయాన్ని తెలియకపరచకపోతే ఇలాంటి శాంతిరాలు ఈ రోజు శాంతియుతంగా చేస్తాం, రేపు మరోలా చేయాల్సి వస్తుంది. దయచేసి ఈ విషయంలో మాకు న్యాయం చేయాలి. పగడాల ప్రవీణ్ గారి ఎడల న్యాయం చేస్తారని మేము ఈ రోజు రౌతులపూడి మండలం అంతా వేలాది మందిగా తరలిచ్చాను. రేపటి దినాన్న ప్రతి ఒక్కరికి కూడా అనేక మంది రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే అజయ్ బాబు అనేటువంటి ఒక వ్యక్తి ప్రశ్నించాడు కాబట్టి తీసుకొని వెళ్ళిపోయారు. ఈ రోజు అజయ్ బాబుకి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. వారికి ఎవరు సమాధానం చెప్తారు? ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని జైల్లో పెడతారా? ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని తీసుకొని పోతారా? ఇదేనా చట్టం? ఇదేనా న్యాయము? దయచేసి గమనించండి. ఇది మా పట్ల, క్రైస్తవుల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాకు న్యాయం కావాలి. మేము నిద్రపోతున్న సింహాల్లాగే చూస్తున్నారు. లేస్తే చాలా దారుణంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు త్వరగా మాకు న్యాయం చేస్తారని, ఇదిగో ఆ ప్రవీణ్ పాస్ గారు కుటుంబానికి కూడా మీరు న్యాయం చేస్తారనే విషయం మీకు ఇంతటితో తెలియ.
మూడవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రోజున రాత్రిలో మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం చాలా ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ క్రైస్తవులకు చాలా తీరని బాధగా ఉంది. కాబట్టి ఈరోజు మా రౌతులపూడి మండల పరిధిలో ఉన్న దైవజనులందరూ కలిసి ఈ యొక్క ర్యాలీని, శాంతి ర్యాలీ నిర్వర్తించాం. కాబట్టి మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఎస్ఐ గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వారికి సరైన ఆ న్యాయం తీరాలని, న్యాయం చేకూర్చాలని మరి సార్కి, ఎస్ఐ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే రేపటి దినాన్ని కూడా మరి మండల తహసీల్దార్ గారికి కూడా వెళ్ళి మా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మా రౌతులపూడి మండలంలో ఉన్న పాస్టర్స్ అందరూ కలిసి ఏకగ్రీవంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టినాం. అందరిని బట్టి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.